Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి రెండు పథకాలకు సంబంధించిన నిధులు అయితే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి జమ అయితే చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక మన వీడియోస్ని అయితే షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు రెండు అదిరిపోయే శుభవార్తలు అయితే చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మనకు ఆల్రెడీ రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి రెండు పథకాలకు సంబంధించిన నిధులు అయితే కనుక జమ అయితే చేయడం జరిగింది సీఎం జగన్మోహన్ రెడ్డి. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే మనకు మార్చి ఆరో తేదీన వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన నిధులు అయితే జమ అయితే చేయడం జరిగిందనమాట. సో అంటే మనకు ఈ యొక్క డిసెంబర్ నెలలో మిచాంగ్ తుఫాను వచ్చింది కదా, ఆ తుఫాను కారణంగా ఎవరైతే రైతులు నష్టపోయి ఉన్నారో వాళ్ళందరికీ ఈ యొక్క వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీ పథకంలో భాగంగా డబ్బులు అయితే జమ చేయడం జరిగిందనమాట. సో మనకు ఆల్రెడీ దాదాపుగా పన్నెండు వందల ఎనభై కోట్లను అయితే కనుక విడుదలైతే చేయడం జరిగింది. సో మీకు జమ అయ్యాయా లేదనేది అయితే కనుక ఒకసారి అయితే కనుక మీరు చెక్ చేసుకోండి. అదేవిధంగా మనకు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీన మనకు వైఎస్ఆర్ రైతు భరోసా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలు అయితే విడుదల చేయడం జరిగింది. సో మనకు పీఎం కిసాన్ పదహారో విడతకు సంబంధించిన నిధులు అయితే విడుదల చేశారు. అంటే పీఎం కిసాన్ పథకం ద్వారా ఆరు వేల రూపాయలు అనేది మూడు విడతల్లో ప్రతి సంవత్సరం జమ చేస్తారు కదా, అందులో భాగంగా పదహైదు విడతల డబ్బులు జమ చేశారు. పదహారో విడత డబ్బుల్ని కూడా అయితే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీన అయితే విడుదల చేయడం జరిగింది. సో ఆ యొక్క డబ్బులు కూడా మీకు వచ్చాయో లేదో ఒకసారి అయితే కనుక చెక్ చేసుకోండి. అదేవిధంగా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదే రోజున మనకు వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ డబ్బుల్ని కూడా అయితే జమ చేసింది. ఎవరైతే రైతులు లక్షలో రుణం తీసుకుని తీసుకున్న రుణము ప్లస్ వడ్డీ అనేది సకాలంలో చెల్లించి ఉంటారో వాళ్ళకు వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ డబ్బులు అయితే విడుదల చేశారనమాట. మనకి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు రబీ సీజను, రెండు వేల ఇరవై రెండు ఖరీఫ్ సీజన్లకు సంబంధించి రైతులకైతే కనుక ఈ డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. గరిష్టంగా మనకు లక్షకు నాలుగు వేల రూపాయల వరకు అయితే కనుక ఆ యొక్క వడ్డీ రాయితీ డబ్బులు అయితే కనుక జమ చేయడం జరుగుతుందన్నమాట. సో ఈ పథకాలకు సంబంధించిన నిధులు కూడా జమ చేశారు, అవి కూడా మీకు వచ్చాయా లేదనేది అయితే కనుక చెక్ చేసుకోండి. ఈ రకంగా మనకు వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీ, అలాగే వైఎస్ఆర్ రైతు భరోసా, అలాగే పీఎం కిసాన్ పథకం ద్వారా అయితే కనుక రెండు వేల రూపాయలు, మనకి యొక్క వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ ద్వారా అయితే కనుక నాలుగు వేల రూపాయలు అయితే కనుక విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క డబ్బులు వచ్చాయా లేదనేది ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.